రేయ్, ఆ జెండా నరకడం వెనక మీ ఉద్దేశం ఏంట్రా? అంటే పెదకాపుకి సీట్ ఇస్తున్నారనా, లేదా తలకిందలుగా తపస్సు చేసిన ఈ జన్మకి మీకు సీట్ రాదనా? లింగు లింగుమంటే ఈడొకడు తయారయ్యాడు మా జనాల్లోంచి, వాడిని అడ్డం పెట్టుకుని ఏదైనా చేద్దామనా? నా కొడకలార ఇంకొక వేటు గాని దాని మీద పడితే ఆ వేటు పడేలోపు 10 తలలు తీసుకెళ్ళిపోతాం.
నేను మీలో ఒకనే. నా రక్తం ఎరుపే, నీ రక్తం ఎరుపో కదా నాకు తెలియదు కదా. చూస్తాను నా కొడుకు. ఏదైనా పని చేసే ముందు బలిస్తారు కదా, ఇందాక మర్చిపోయా. ముందు నా కొడుకుని బలిచ్చి తర్వాత దాని సంగతి చూస్తా.
పదవులొద్దన్నాను కానీ పని కట్టుకొని ఎవడన్నా మన ఉనికిని భూమిలో కప్పెట్టేస్తానంటే 100 మందినైనా అదే భూమిలో కప్పెట్టేద్దాం. యుద్ధం తప్ప మనిషికి శాంతినిచ్చేది ఏది ఉండదు. యుద్ధం తప్ప మనం బతుకున్నామని చెప్పేది కూడా ఏది ఉండదు. ఒకప్పుడు నేనే చెప్పా గొడవలకు వెళ్ళొద్దని, కానీ ఇప్పుడు నేనే చెప్తున్నా, దొరికినట్టు దొరికినట్టేసాను నా కొడుకుల్ని. ఒక్కడు ఒక్కడు కూడా బతుకుకూడదు.
ఊర్లో ఎవరికే లేని ఆశ కల్పించావు, కొత్తగా అలమారి పెట్టావు, ఎప్పుడు లేని ఊపు తీసుకొచ్చావు. మాకు వ్యతిరేకంగా, నాకు వ్యతిరేకంగా. ఇంకొక్కడు నీ పేరు చెప్పి ఒక్క అడుగు ముందుకేసాడా, చోటు ఖాళీ చేసేయ్.
జెండా పెట్టించిందే మేము, ఆలోచన పుట్టించిందే మేము. మేమే లేకపోతే నీ పార్టీకి ఊళ్ళో దిక్కే ఉంది.
జెండా పెట్టించింది నువ్వే, మరి పెట్టింది ఎవరు? మోయించింది నువ్వే, మరి మోసుకొచ్చింది ఎవరు?
100 పార్టీలు వస్తాయి పోతాయి, అందులో నీదోటి. ఇవాళ నువ్వు ఉంటావు, రేపు నువ్వు ఉండవు. ఎందుకే ఆడావిడి?
నువ్వు అన్నది కరెక్టే. పార్టీలు ఇవాళ ఉంటాయి, రేపు వెళ్ళిపోతాయి. కానీ ఏ పార్టీనైనా ఒక నాయకుడు మొదలు పెడతాడు. ఆ పార్టీ మళ్ళీ 10 మంది నాయకులను తయారు చేస్తుంది. ఇక్కడ పార్టీ ముఖ్యం కాదు, వ్యక్తి ముఖ్యం, వ్యక్తిత్వం ముఖ్యం. ఈ ఊరొచ్చి ఇక్కడ పరిస్థితులు చూసిన తర్వాత నిజం చెప్పాలంటే నా మైండ్లోంచి పార్టీని కూడా పక్కన పెట్టాను. ఒక మనిషి కోసం నిలబడాలనుకున్నాను. అలాంటి వాడి కోసం వెతికాను, కరెక్టుడు దొరికాడు. పార్టీలకి, జెండాలకి, పద్ధతులకి అన్నిటికీ మించి ఒకటి ఉంటుంది, మానవత్వం. అది నీ దగ్గర లేదు, వాడి దగ్గరుంది. అందుకనే వాడు ఉంటాడు. నువ్వింత గట్టిగా చెప్తున్నావు కాబట్టి నేను కూడా చెప్తున్నా, ఇదే ఊర్లో రేపొద్దున సెంటర్లో పెదకాపు పేరు అనౌన్స్ చేస్తాను. ఏం పీక్కుంటావు పీక్కో.
రేయ్, దేశంతో పనిపడిందనుకో ఊరిని తగలబెట్టేస్తా. ఊరితో పని పడిందనుకో కుటుంబాన్ని తగలబెట్టేస్తాను. కుటుంబంతో పని పడితే మనిషిని తగలబెట్టేస్తాను. మరి అలాంటిది నాతో నాకే పని పెడితే ఈ మంటలు నీ కొంపలో రాకుండా చూసుకో.
మనసులో ముద్ర వేయడానికి నీ ఇంటి ముందు పెద్ద కటౌట్ పెట్టినోడ్ని. మరి నా స్టాంప్ నా కొడుకుని పుట్టించాలంటే ఇంకేం చెయ్యాలి నిన్ను? చెప్పవే, చెప్పు.
ఏళ్ళ ఆయుష్ ఏళ్ళ ఆయుష్ అని అందరికీ చెప్పుకుని తిరిగేదాన్ని. నా దిష్టే తగిలింది. ఆడేమయ్యాడో తెలీదు, ఈడేమవుతాడో తెలీదు. నలుగురిని కొట్టి నాలుగు మెతుకులు పెట్టిన చదువులు ఎందుకని నా చేతులతోనే పుస్తకాలు పొయ్యిలో పడేశాను. వాళ్ళకి ధైర్యం ధైర్యం అని చెప్పి ఆఖరికి నా ధైర్యాన్ని పోగొట్టుకున్నానయ్యా.
చదువులు బతికించకపోవచ్చు, ధైర్యం బతికించకపోవచ్చు, ఓపిక మటుకు ఖచ్చితంగా మనిషిని బ్రతికిస్తుంది. ఎంత ఓపిక లేకపోతే ఒక ఆడది నాలుగు గోడల మధ్య నుండి ఇంత రాజకీయం చేసిందంటావు.
అంటే
సత్యరంగయ్యని చంపడం, మనోడికి సీట్ ఇప్పించాలనుకోవడం వెనకాల ఒకటేంటి, వీటన్నిటి వెనకాల ఎవరున్నారనుకుంటున్నావు?
ఎవరయ్యా?
ఇంకెవరే, అక్కమ్మ. ఇప్పుడు మనోడు అక్కమ్మ చేతిలో ఆయుధం.
గౌరీ తన వాళ్ళందరినీ పోగొట్టుకున్నా ఒక తల్లిని బిడ్డని కలపాలని దానికోసం అది కూడా బలైపోయింది. అప్పుడు అది అడిగిన ప్రశ్నకి ఇప్పటికీ నా దగ్గర సమాధానం లేదు. ఎక్కడైనా చదువులేని తనాన్నో, పేదరికాన్నో, ఐకమత్యం లేని తనాన్నో ఎవడైనా వాడుకుంటాడు. ఇది లోకంలో జరిగేదే. కానీ సత్యరంగయ్య వాడింది దేన్నో తెలుసా? మన బలాన్ని, అమాయకత్వంతో కూడిన మన పౌరుషాలున్నాయి చూడు, వాటిని వాడాడు. మనం ఎవ్వరికీ తలదించం, ఏ రోజుకి కూడా. అది ఎప్పటికీ దించొద్దు కూడా. ఇప్పటి వరకు ఎవడెవడికో మన బలాన్ని వాడాం, ఇప్పుడు మన కోసం వాడుకుందాం. ఎవ్వర్ని తలదించనివ్వకు, తల ఎత్తేలా చెయ్యి, ధైర్యంగా ఉండు. ఆ ధైర్యం నింపడానికే నరికేయ్, అడ్డంగా నరికే నా కొడుకుల్ని.
సరే, ఎంతవరకు వెళ్తాడో చూద్దాం. ప్రతి ఓడు దానికోసం పుడతాడే, అది అయితే గాని వెళ్ళడు. నలుగురు కోసం ఈడు కూడా వెళ్ళిపోతే ఏం చేస్తాం? జనం కోసం నా ఇద్దరు కొడుకులు ఇచ్చేసి అనుకుంటాను.
దీనికి ఆడపావురం రక్తం రాయాలండి.
రా.
ఎందుకమ్మా నన్ను ఎవరి చేతిలోనో పెట్టాలా వదిలేసావు? చాట్లో పెట్టి.